Hi friends, welcome back to our channel. Daily used small sentences. మీరు ఎప్పుడు వెళ్ళాలి? When should you go? మీరు ఎప్పుడు వెళ్ళాలి? When should you go? ఇది నాకు తెలుసు. I know this. ఇది నాకు తెలుసు. I know this. మీ స్నేహితుడు ఎక్కడా? Where is your friend? మీ స్నేహితుడు ఎక్కడా? Where is your friend? మీరు ఇది పూర్తిగా అర్థం చేసుకున్నారా? Did you understand this completely? మీరు ఇది పూర్తిగా అర్థం చేసుకున్నారా? Did you understand this completely? మీరు ఈ పనిని చేయగలరా? Can you do this work? మీరు ఈ పనిని చేయగలరా? Can you do this work? ఇది చాలా ముఖ్యమైనది. This is very important. ఇది చాలా ముఖ్యమైనది. This is very important. నాకు ఈ విషయం నచ్చింది. I liked this thing. నాకు ఈ విషయం నచ్చింది. I liked this thing. మీకు ఎవరెవరు తెలుసు? Whom do you know? మీకు ఎవరెవరు తెలుసు? Whom do you know? మీరు ఎవరినైనా కలిసారా? Did you meet anyone? మీరు ఎవరినైనా కలిసారా? Did you meet anyone?
నేను మీకు సహాయం చేయగలను. I can help you. నేను మీకు సహాయం చేయగలను. I can help you. మీరు అర్థం చేసుకుంటారా? Do you understand? మీరు అర్థం చేసుకుంటారా? Do you understand? నాకు సమయం లేదు. I don't have time. నాకు సమయం లేదు. I don't have time. మీరు దాన్ని పునరావృతం చేయగలరా? Can you repeat that? మీరు దాన్ని పునరావృతం చేయగలరా? Can you repeat that? నేను నేర్చుకుంటున్నాను. I am learning. నేను నేర్చుకుంటున్నాను. I am learning. నేను హైదరాబాద్లో ఉంటాను. I live in Hyderabad. నేను హైదరాబాద్లో ఉంటాను. I live in Hyderabad. నేను ఈ ప్రదేశంలో కొత్తవాడిని. I am new to this place. నేను ఈ ప్రదేశంలో కొత్తవాడిని. I am new to this place. ఇది నా కుటుంబం. This is my family. ఇది నా కుటుంబం. This is my family. మీరు నాకు దీని గురించి సహాయం చేస్తారా? Can you help me with this? మీరు నాకు దీని గురించి సహాయం చేస్తారా?
Can you help me with this? నేను ఏదో వస్తువు కోసం చూస్తున్నాను. I am looking for something. నేను ఏదో వస్తువు కోసం చూస్తున్నాను. I am looking for something. మీరు నెమ్మదిగా మాట్లాడగలరా? Can you speak slowly? మీరు నెమ్మదిగా మాట్లాడగలరా? Can you speak slowly? Thanks for watching this video. If you like this video, please share and subscribe. Thank you friends.